హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం కొత్తిమీర చికెన్ చేసుకుందాము. కర్రీ అండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక చిన్న కొత్తిమీర కట్టను తీసుకొని అందుకని నాలుగైదు పచ్చిమిర్చి, పుదీనాను ఒక పిరికెడు పుదీనాను వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ని, ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది, నాలుగైదు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసాను. చికెన్ కర్రీలోకైనా కానీ ఆయిల్ మాత్రం ఎక్కువ పడుతుంది. మ్యాక్సిమం ఆయిల్ ఉంటేనే ఆ చికెన్ కర్రీ చాలా టేస్టీగా వస్తుందన్నమాట. స్పైసెస్ అన్నీ నేను మగ్గబెట్టుకుంటున్నాను, ఆయిల్లో వేసేసి వేపుకుంటున్నాను. ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయ, ఒక రెండు టమోటాలు, ఒక రెండు పచ్చిమిర్చి వేసేసి వీటిని మంచిగా వేపే వేపుకోవాలి. ఇది వీటి మీద వాటర్ వచ్చి నూనె తేలేంత వరకు వేపించుకోవాలి. ఇది వేపడానికి సిమ్లో పెడితే ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుందన్నమాట. ఇలా వేపిన తర్వాత ఆయిల్, ఇందులోనే సాల్ట్, నేను సాల్ట్ వేస్తున్నాను. అందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, బట్ క్లిప్ మిస్ అయిపోయింది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా మగ్గేంత వరకు వేపించుకోవాలి. మ్యాక్సిమం చికెన్ అంటే ఎవరికి ఇష్టం లేదండి, రోజు వెరైటీగా తినాలనిపిస్తుంటుంది కదా. ప్రతిరోజు చికెన్ పెట్టినా మంచిగా తినాలనిపిస్తుంది. అలా తినేవాళ్ళు ఒకరోజు కొత్తిమీర చికెను, ఒకరోజు గోంగూర చికెను, ఒకరోజు నార్మల్ చికెను, ఇలా ఏవి పడితే అవి మంచిగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది కదండి తింటుంటే, ఆ రోజు అన్నం తినాలనిపిస్తుంది ఎక్కువగా. ఒక ముద్ద తినేవాళ్ళు రెండు ముద్దలు ఎక్కువ తింటారనమాట. ఇలా అంతా మగ్గిన తర్వాత ఒక హాఫ్ కేజీ చికెన్ను మంచిగా వాష్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. యాక్చువల్గా ఆ క్లిప్ కూడా మిస్ అయిపోయింది. ఇలా చికెన్ వేసేసి లివర్తో సహా వేస్తున్నాను. లివర్ పక్కనైతే తీసుకోలేదు, నేను కర్రీలోనే తీసుకుంటున్నాను. ఇలా మంచిగా వాష్ చేసుకున్న వాటిని ఈ వేపుల్లో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ తేలుతుంది. ఒక సిమ్లో పెడితే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్కి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే వాటర్ వచ్చేంత వరకు బాగా కలిపాను. సో ఇది ఇలా ప్రతి ముక్కకు ఆయిల్, టమోటాలు ఇవన్నీ వేసాం కదండి, అదంతా పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఆయిల్ బయటికి తేలేంత వరకు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అనమాట మూత పెట్టేసి దీన్ని బాగా మగ్గనిచ్చాలి. ఇలా మగ్గితేనే దానికి స్మోకీ స్మెల్ వస్తుందన్నమాట. సో నేను ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా హై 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 హైలో పెట్టేసి మంటను మంచిగా పెట్టే మూత పెట్టేశాను. చూడండి, టూ టు త్రీ మినిట్స్కి మంచిగా వాటర్ అంతా బయటికి వస్తుంది. సో అప్పుడే నేను కొత్తిమీరను మిక్సీ పట్టాను కదండి, కొత్తిమీర పచ్చిమిర్చివి ఇవి మిక్సీ పట్టిన దాన్ని దాంతో వేసుకొని, ఎందుకంటే ఈ వాటర్లోనే అనమాట చికెన్లో చికెన్లో బాగా బాయిల్ అవుతుంటేను ఈ ముక్కకు ప్రతి ముక్కకు ఈ కొత్తిమీర కొత్తిమీర స్పైసెస్ అందుకు బాగా పడతాయి అన్నమాట. సో నేను ఇలా మంచిగా వాటర్ అంతా పోసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా సిమ్లోనే పెట్టాను. యాక్చువల్గా చికెన్ ఫార్టీ మినిట్స్ వరకు ఉడికితే చాలా మంచిది, బట్ త్వరగానే ఉడుకుతుంది ఇదైతే. బట్ నేనైతే ఫార్టీ మినిట్స్లో పెట్టాను, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే పక్కా అవుతుంది. సిమ్లో పెడితే మంచిగా నాటుకోడి కాదా కదండి, దానికి ఇంజెక్షన్స్ అందుకుంటాయి. సో నేను ఒక ఫార్టీ మినిట్స్ వరకు ఉడికిచ్చారు. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా లైట్గా మి మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి అండ్ హాఫ్ టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకున్నానంటే కారం ఆల్రెడీ ఉంది, బట్ నేను అది కారం సరిపోదు కాబట్టి కొంచెం అంటే కొంచెం అయినా చికెన్లోకి కారం ఎక్కువనే తింటాము, బట్ ఇదైతే కారం లేదు, కొంచెం లైట్గా వేసుకున్నాను. పిల్లలు ఉన్నారు కదండి, సో నేను కొద్దిగా తక్కువగానే వేసుకున్నాను. మీరు కారం కనుక తినేటట్టయితే ఆడ ఒక టేబుల్ స్పూన్ అయినా కారం వేసుకున్నా సరిపోతుంది. నేను లాస్ట్లో రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేస్తాను, అన్నంలో నలుచుకోవడానికి బాగుంటుంది. సో ఆల్రెడీ చికెన్లో కొంచెం కారం తక్కువగా ఉంటుంది కాబట్టి మాకు సరిపోదు, సో పచ్చిమిర్చి పక్కన వేసుకుంటాను అనమాట. సో ఇలా ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా ఉడుకు ఇలా మంచిగా గ్రేవీ అంతా చిక్కబడి దగ్గరికి వస్తుంది అనమాట. ముక్క బాగా ఆ గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ వాటర్గా పెట్టుకోండి, లేదంటే నార్మల్గా ఉడికించుకొని. నేనైతే గ్రేవీ నాకు అవసరం లేదు, సో కొంచెమే సరిపోద్ది. ఇందులోనే ఒక పెద్ద నిమ్మకాయ నిమ్మకాయను వేసుకున్నాను, అందులోనే కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. సో ఇలా వేసుకొని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర స్మె కొత్తిమీర మంచిగా తగులు. మీకు నచ్చినట్టయితే మీరు చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please please subscribe my channel. Thanks for watching my channel.